Bharosa good news ఫిబ్రవరి 19 నుంచి జమ. మన తెలంగాణ రైతులారా, ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త మీ ముందుకు వచ్చింది. అవును, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులను ఈ నెల ఫిబ్రవరి 19 నుండి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారం అందుతోంది. ఈ సమాచారం కోసం కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మరిన్ని వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు జమ అవుతుంది అనే ఆతృతతో ఎదురుచూస్తున్న రైతులకు ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. రైతు భరోసా ఎందుకు ఆలస్యమైంది? యాసంగి పంటల సాగుకు ప్రభుత్వం విడుదల చేయాల్సిన నిధులు కొన్ని కారణాల వల్ల ఆలస్యమయ్యాయి. అధికార వర్గాల ప్రకారం గత ప్రభుత్వ కాలంలో జరిగిన ఆర్థిక దుబారా, అప్పుల భారాలు, ఖజానా లోపం వంటి సమస్యల కారణంగా నిధుల విడుదల చేయడం సాధ్యపడలేదని తెలుస్తోంది. సంక్రాంతి కానుకగా, రిపబ్లిక్ డే కానుకగా విడుదల చేస్తామని ప్రభుత్వ వర్గాలు సూచించినప్పటికీ కొన్ని పరిస్థితులు అడ్డుగా నిలిచాయి. ఆలస్యానికి కారణాలు ఏమిటి? షార్ట్ లైట్ సర్వే, అర్హుల ఎంపికలో జాగ్రత్తలు, మున్సిపల్ ఎన్నికల కోడ్ అమలు, ఆర్థిక సర్దుబాటు ప్రక్రియ. ఈ కారణాల వల్ల రైతు భరోసా విడుదల వాయిదా పడిందని సమాచారం. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నప్పుడు ప్రభుత్వం పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేయడం సాధ్యం కాదు. అందుకే ఆగిపోయింది. 9,000 కోట్ల రూపాయల సమీకరణ. రైతు భరోసా కోసం ప్రభుత్వం సుమారు 9,000 కోట్లు సమీకరించినట్లు సమాచారం. ఈ నిధులు ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇది చిన్న మొత్తం కాదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మధ్యలో ఇంత భారీ నిధులు సమీకరించడం అంటే రైతుల పట్ల ప్రభుత్వ ప్రాధాన్యత ఎంత ఉందో అర్థమవుతుంది. ఫిబ్రవరి 19 నుంచే జమ. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ నెల 19వ తేదీ నుంచి రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మున్సిపల్ ఎన్నికల ఉత్సాహం తగ్గకముందే ఈ ప్రక్రియ పూర్తి చేసి పరిషత్ ఎన్నికల వైపు వెళ్లే వ్యూహం ఉండవచ్చని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. రైతు భరోసా ఎప్పుడు ప్రారంభమైంది? రైతులకు ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఈ పథకం ప్రారంభమైంది. ప్రతి ఎకరాకు ఆర్థిక సాయం అందించి విత్తనాలు, ఎరువులు, కూలీ ఖర్చులు వంటి వ్యవసాయ వ్యయాలను తేలిక చేయడం దీని ప్రధాన లక్ష్యం. ఎన్నికల ప్రచారంలో వాగ్దానం ఏమిటి? ఎన్నికల ప్రచారంలో రైతులకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చింది. రైతు భరోసా కొనసాగింపు, పెండింగ్ బకాయిల క్లియరెన్స్, ఎలాంటి షరతులు లేకుండా సహాయం, చిన్న, సన్నకారు రైతులకు ప్రాధాన్యం అనే అంశాలు ప్రధానంగా ప్రస్తావించబడ్డాయి. రైతుల ఆదాయం పెంచడం, అప్పుల భారాన్ని తగ్గించడం ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. వానాకాలంలో ఎంతమందికి ఇచ్చారు? వానాకాలం సమయంలో లక్షలాది మంది రైతులకు ఈ సాయం అందించినట్లు సమాచారం.
ఎన్ని ఎకరాలకు ఇచ్చారు? అధికారిక గణాంకాల ప్రకారం అర్హులైన రైతుల భూమి వివరాల ఆధారంగా ఎకరాల వారీగా 69 లక్షల పైగా రైతులకు ఎకరానికి 6,000 చొప్పున 8,744 కోట్ల రూపాయలు జమ చేసిన ప్రభుత్వం ఈసారి సుమారుగా 1.46 కోట్ల ఎకరాల భూమికి 9,000 కోట్ల రూపాయలు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. యాసంగి పంటలకు పరిస్థితి. యాసంగి పంటల సాగు సమయంలో రైతులకు నగదు అవసరం ఎక్కువగా ఉంటుంది. విత్తనాలు, ఎరువులు, డీజిల్ ఖర్చులు, నీటి సరఫరా ఇవన్నీ ఒకేసారి రావడం వల్ల రైతులు అప్పుల వైపు మొగ్గుతారు. ఈ సమయంలో రైతు భరోసా అందితే రైతులపై ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఎలాంటి షరతులు ఉంటాయా? వానాకాలంలో సాయం పొందిన రైతులకు ఎలాంటి కొత్త షరతులు లేకుండా యాసంగి సాయం అందే అవకాశం ఉందని సమాచారం. అయితే భూమి ధృవీకరణ, బ్యాంక్ ఖాతా ఆధార్ లింక్ వంటి సాధారణ నిబంధనలు కొనసాగుతాయి. రైతులకు ఇది ఎందుకు కీలకం? ఒక రైతు పంట వేయడానికి ముందే ఖర్చు పెట్టాలి. లాభం పంట వచ్చిన తర్వాతే తెలుస్తుంది. మధ్యలో వర్షాలు లేకపోతే, పంట నష్టపోతే, ధరలు పడిపోతే ఈ ప్రమాదాలన్నీ రైతు భుజాల మీదే ఉంటాయి. అందుకే రైతు భరోసా లాంటి పథకాలు రైతులకు మానసిక ధైర్యం ఇస్తాయి. రాజకీయ విశ్లేషణ. రైతు భరోసా విడుదల సమయం కూడా రాజకీయంగా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఎన్నికల ముందు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయడం ప్రభుత్వానికి మద్దతు పెంచే అంశంగా మారవచ్చు. అయితే రైతుల దృష్టిలో ముఖ్యమైనది డబ్బు ఎప్పుడు వస్తుంది అన్నదే. రైతులు చేయాల్సినవి: మీ బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందో చూడండి. ఆధార్ లింక్ చెక్ చేయండి. భూమి వివరాలు సరిచూసుకోండి. పాత పెండింగ్ సమస్యలు ఉంటే మండల కార్యాలయంలో అడగండి. రైతులారా, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న రైతు భరోసా ఈ ఫిబ్రవరి 19 నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉందనే సమాచారం ఆశ కలిగిస్తోంది. 9,000 కోట్ల భారీ నిధులు లక్షలాది రైతుల ఖాతాల్లోకి చేరితే యాసంగి సాగుకు ఊపిరి పీల్చుకున్నట్లే. రైతు బలంగా ఉంటేనే రాష్ట్రం బలంగా ఉంటుంది. మీ అభిప్రాయం ఏమిటి? ఈసారి రైతు భరోసా సమయానికి వస్తుందా? మీ గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది? కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి.